కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో బీసీ డిక్లరేషన్ కు 50,000 కోట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో అఖిల వరంగల్ మండల తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కండిమల్ల మహేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 2,00,096 కోట్ల రాష్ట్ర బడ్జెట్లో బీసీలకు కేవలం 9,200 కోట్లు మాత్రమే కేటాయించడంపై ఖిలా వరంగల్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన ర్యాలీ చేపట్టామని తెలిపారు. రాష్ట్ర జనాభాలో 50% పైగా ఉన్న బీసీలను మోసం చేసినందుకు వెంటనే బడ్జెట్లో బీసీ డిక్లరేషన్ అమలుకు అవసరమైన 50,000 కోట్ల రూపాయలు కేటాయించి ఖర్చు చేయాల్సిందిగా డిమాండ్ చేశారు.
బీసీ సప్లాన్ నిధులను వెంటనే, బీసీ సప్లాన్ వెంటనే, వెంటనే. బీసీలకు రేవంత్ రెడ్డి ఇచ్చిందంటే గాడిద గుడ్డు. బీసీలకు రేవంత్ రెడ్డి ఇచ్చింది, బీసీలకు రేవంత్ రెడ్డి ఇచ్చింది, బీసీలకు రేవంత్ రెడ్డి ఇచ్చింది, బీసీలకు రేవంత్ రెడ్డి ఇచ్చింది. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. అశోక్ లేడీస్ అవపడని
జై బీజేపీ, జై బీజేపీ.
బీసీ డిక్లరేషన్ వెంటనే. ఈరోజు రాష్ట్ర ఓబీసీ మోర్చా పిలుపు మేరకు వరంగల్ బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యం లోపల ఈరోజు అధికారం రాకముందుకు 100 రోజుల్లో బీసీ డిక్లరేషన్ చేస్తా అని చెప్పి బీసీలకు ఎన్నో దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన హామీలను మళ్ళీ ఒక్కసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎలక్షన్లకు ముందు అధికారంలోకి వచ్చిన 100 రోజుల తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్లో రిజర్వేషన్ శాతాన్ని 42% పెంచుతామని, అదేవిధంగా బీసీ సప్లాన్ అమలు చేస్తామని, బీసీలకు ప్రతి బడ్జెట్లో 20,000 కోట్ల రూపాయలను కేటాయిస్తామని ఇలాంటి దాదాపుగా చాలా హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రోజు ఆ హామీలను తొంగులో తొక్కుతూ మాకు బీసీలకు అన్యాయం చేయడం జరుగుతుంది. నేను ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే సూటిగా అడుగుతున్నాం, రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ, కార్పొరేషన్ ఎలక్షన్లలో మీరు గనక బీసీలకు ఇచ్చిన హామీని గనక ఇదే విధంగా తుంగలో తొక్కితే మీరు బీసీలందరినీ కూడా మళ్ళీ నీకు ఓట్ల రూపంలో మీకు కంపల్సరీ మీకు ఒక షాక్ తగిలిస్తామని తెలియజేస్తూ మీరు ఇప్పటికైనా మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క హామీలను నెరవేర్చాలని నేను మీ పత్రికా ముఖంగా వాళ్ళకి తెలియజేస్తాను.